సౌండ్ ఎందుకు రావట్లేదు? అక్కడే ఉన్నారు అందరూ. ఏ అందరు ఆడే ఉండరు కదా,
మొన్న మనం కొనేసిన పోయి
కనబడతలేదు. ఆ?
ఇదైతే మెరూన్ కలర్ ఉడత, చాలా అసలు చ- ఎంత అందంగా అంటే అంత అందంగా ఉంది.
ఆగండి.
శ్రీవారి పాదాల దగ్గరే కనిపిస్తదంట ఇది. ఆ చెట్టు మీదకి ఈ చెట్టు మీదకి ఆ చెట్టు మీద కురుకులు పెడుతూ ఉంటది. అసలు అందరూ సెల్లులలో వీడియో తీసుకుంటారు. చాలా బాగుంది ఆ ఉడత అయితే. ఓం నమో వెంకటేశాయ. ఈ శ్రీవారి పాదాలండి. శ్రీవారి పాదం మేము సేవ మధ్యలో కొంచెం అంటే గ్యాప్ వస్తది. సేవ అయిపోయినాక ఒక గంట బ్రేక్ టైం వస్తది కదా, ఖాళీగా లేకుండా మళ్ళీ ఇటు సైడ్ వచ్చినాం అనమాట. శ్రీవారి పాదాలు, శిలాతోరణము ఇవన్నీ చూద్దామని వచ్చినాము. ఆంజనేయ స్వామి టెంపుల్, శ్రీకృష్ణ టెంపుల్ ఇవన్నీ ఉంటాయి. అవి చూద్దామని వచ్చినాం అనమాట. ఇవే శ్రీవారి పాదాలు. ఫస్ట్ శ్రీవారి పాదాలే వస్తది. ఓం నమో వెంకటేశాయ. ఇవే శ్రీవారి పాదాలు. అందరు దండం పెట్టుకోండి. ఓం నమో వెంకటేశాయ. గోవింద హరి గోవింద. నెక్స్ట్ అయితే శిలాతోరణం వచ్చినాము.
వద్దయ్యా, వద్దొద్దు.
శిలాతోరణం చాలా బాగుంటది శిలాతోరణం అయితే అసలు.
ఏ రండి రండి, పు- రా పుష్ప, లేట్ అవుతుంది.
ఇక్కడ వీళ్ళు ఫోటో ఫోటోలు దిగుతారా అని అడుగుతున్నారు అనమాట. ఎంత మంది ఉంటారో ఫోటోలు దిగే దించేవాళ్ళు.
కలర్ఫుల్గా ఉందని కనబడుతుంది ఇవాళ. రండి రండి. అబ్బో ఏం కలర్ఫుల్గా అందరు ఒక్కొక్కరు సూపర్ ఉన్నారుగా.
నా దండ వచ్చిందా లేదక్క?
సూపర్గా వచ్చింది, అందరు బాగా వచ్చారు.
వచ్చిందా? అది చూడు ఎట్లా
ఆమె ఇంకా సూపర్గా వచ్చింది.
ఇంకా సూపర్ వస్తుందిలే. కొంచెం స్టైల్ మనం కదా,
ఆ.
Non stop style.
మనకి ఎంట్రన్స్లోనే బోర్డు ఉంటది, ఇది శిలాతోరణం అని.
పోండి పోండి, మీరు ఫాస్ట్ పోండిగా.
ఆకాశగంగా శిలాతోరణం అనమాట. ఆకాశగంగ అయితే మెట్లు ఉంటాయి, కొన్ని మెట్లు ఎక్కి దిగాలి, చాలా దూరం వెళ్తే కానీ ఆకాశగంగ కనిపిస్తది. ఫస్ట్ స్టార్టింగ్లో శిలాతోరణం వస్తుంది, రెండు ఒక దగ్గరే. వ్యాన్ వాళ్ళు అయితే అన్ని సపరేట్ సపరేట్ అని పేర్లు చెప్తారు కానీ అన్ని దగ్గర దగ్గర పక్క పక్కనే ఉంటాయి. రకరకాల పక్షులు ఉన్నాయి ఇక్కడ శిలాతోరణం కాడ సైడ్కు ఉన్నాయి అన్నమాట రకరకాల పక్షులు. కోళ్ళు కూడా అసలు ఐదారు రకాలు ఉన్నాయి వెరైటీస్ కోళ్ళు కూడా. ఇదంతా పార్కు చాలా బాగుంటది. శిలా శిలాతోరణం దగ్గర అయితే అసలు ఎంత హాయిగా ఆహ్లాదంగా ఉంటది. తిరుమల వచ్చిన వాళ్ళైతే విజిట్ చేయండి. వన్ ఫిఫ్టీ రూపీస్ ఇస్తే మనకి సెవెన్ ప్లేసెస్ అయితే చూపిస్తారు దీంట్లో. ఫస్ట్ శ్రీవారి పాదాలు, తర్వాత శిలాతోరణం, ఆకాశగంగా, ఆ, శ్రీకృష్ణుడిది ఉంటది ఒకటి, ఆ శ్రీకృష్ణ పరమాత్ముడిది గుడి ఒకటి ఉంటది, ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటది అన్నమాట. పాప వినాశనం, ఇవన్నీ సెవెన్ ఉంటాయి. సెవెన్ చూపిస్తారు మనకి వన్ ఫిఫ్టీ రూపీస్ ఇస్తే. వాళ్ళే తీసుకెళ్ళి తీసుకొచ్చి మళ్ళీ మనం ఎక్కడ ఎక్కినా అక్కడ దించుతారనమాట. ఇది శిలాతోరణం దగ్గరనే సైడ్కు ఉంటది. అందరు శిలాతోరణం చూసి అది వెళ్ళిపోతుంటారు కానీ అక్కడ ఫొటోస్ దిగి ఇటు సైడ్కి లోపల పార్కులోకి వస్తే అసలు చాలా బాగున్నాయి. ఆ, దశావతారాలు అనమాట, విష్ణుమూర్తి దశావతారాలు ఉంటాయి. నేను చాలాసార్లు వచ్చినా కానీ అసలు చూడలేదు, ఇటు ఇంత లోపలికి అయితే రాలేదు. అసలు దశావతారాలు ఎంత బాగున్నాయి అంటే విగ్రహాలు మస్తు, అసలు మొత్తం చరిత్ర తెలిపినట్టే ఉన్నాయి అన్నమాట. చాలా బాగున్నాయి. ఇవన్నీ దశావతారాలు, పది విష్ణుమూర్తి అవతారాలు అన్నమాట, పది. గణపతులు కూడా అష్ట అష్ట గణపతులు ఉన్నారు ఇక్కడ. అష్ట గణపతులు అంటే గణపతులు ఎనిమిది రకాల గణపతులు, ఎనిమిది రకాల పేర్లతోటి ఇక్కడ ఉన్నారనమాట. అసలు చాలా బాగుంది. ఎన్ని ఇన్ని వెరైటీ గణపతులు ఉంటారని అసలు నాకు కూడా తెలియదు. అసలు చాలా బాగున్నాయి గణపతులు కూడా. భక్తాంజనేయ గణపతి, ఆ ఇంకా ఏదేదో గణపతులు చాలా పేర్లు ఉన్నాయి. ఇది గరుడ, గరుడ వా గరుడ వారు అన్నమాట.
అసలు చాలా బాగున్నాయి ఈ విగ్రహాలు అయితే, అసలు ఎప్పుడు చూడలేదు మేము ఇక్కడ. వచ్చి గబగబా అక్కడే నార్మల్గా ఫోటోలు దిగి అలా వెళ్ళిపోతాం. కానీ కొంచెం ఇటు సైడ్కి ఉంటుంది, రైట్ సైడ్లో ఉంటుంది. లోపలికి వెళ్ళి కాసేపు మొత్తం చూసి రావచ్చు అనమాట. చరిత్రకు సంబంధించినవి చాలా ఉంటాయి ఇక్కడ. భూదేవి, శ్రీదేవి, శ్రీనివాస వెంకటేశ్వర స్వామి, విష్ణుమూర్తి, లక్ష్మి, గణపతి, గాయత్రీదేవి, లక్ష్మీ, శ్రీ లక్ష్మీదేవి అమ్మవార్లు కూడా అందరూ ఉన్నారనమాట. గాయత్రి, లక్ష్మి, సరస్వతి అందరూ దేవతల విగ్రహాలు ఉంటాయి ఇక్కడ. వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే అని రాసిందనమాట అక్కడ పాట, శ్లోకం. ఓం నమో వెంకటేశాయ. చిన్ని కృష్ణుడు,
మహావిష్ణువు,
మహావిష్ణువు, గరుడ ఆళ్వార్లు, స్వామివారి వాహనం గరుడు, ఇంకా అంతా అందరూ అన్ని విగ్రహాలు అసలు.
యోగ నరసింహస్వామి, యోగ నరసింహస్వామి,
బ్రహ్మ, ఇంకా విష్ణువు, యోగ నరసింహస్వామి, బుద్ధుడు విగ్రహం కూడా ఉందండి ఇక్కడ, చాలా బాగుంది. తాత్మా బుద్ధుడు, బుద్ధ భగవానుడు, మహావిష్ణువు.
మహావిష్ణువు, శ్రీదేవి. మాహలే
ఇదైతే మొత్తం ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. కొంచెం నడవాలి, చాలా దూరమే నడవాలి. కోతులు అయితే చాలా ఉంటాయి మనం వెళ్ళేటప్పుడు, మస్తు కోతులు ఉంటాయి. మనల్ని ఏమనవులే, వాటి జోలికి వెళ్తేనే మన జోలికి వస్తాయి అన్నమాట అవి.
జపాలి.
జపాలి అన్నమాట, జపాలి తీర్థము.
పాప అంటే నేను కోతి ఏమనుకుంటున్నా నేను,
కొంచెం నడవగలిగే వాళ్ళైతే వెళ్ళి రావచ్చు, కొంచెం దూరమే ఉంటుంది. వచ్చేటప్పుడు ఈజీగా అనిపిస్తుంది కానీ కొంచెము వెళ్ళేటప్పుడే కొద్దిగా మెట్లుంటే కష్టం అనిపిస్తుంది.
అది కాదు. ఆకలి అడగండి ఎంత.
కానీ జపాలి చూడవలసిన ప్రదేశం చాలా బాగుంటది. ఆంజనేయ స్వామి పుట్టిన స్థలం అంటారు మరి ఇక్కడ తిరుమలలో ఇదే అన్నమాట.
మాల కాకుండా విడిగా ఒక ట్వంటీ రూపీస్ ఆకలి ఇవ్వమ్మా.
ఇక్కడ వెలిసిండు అనమాట ఆయన, తిరుమల కొండల్లోనే పుట్టిండని.
ఇచ్చిరుగా ఇంతకుముందు మాకు ఇచ్చిరుగా.
ఆంజనే అంజనీదేవి కూడా ఉంటది అనమాట ఇక్కడ.
కొన్ని కొన్ని తలా పది పది రూపాయలు ఇవ్వండి. మేము ఎంత పదకొండు మంది ఉన్నాం. టెన్ టెన్ రూపీస్ ఇస్తే అందరం చేసుకుంటాం. బాగా వస్తున్నా. ఎవరు టెన్ రూపీస్ వాళ్ళకి ఇచ్చేసి తీసుకుంటాం.
ఇదే గుడి చాలా బాగుంటది. అసలు ఈ లొకేషన్ అయితే చాలా అద్భుతంగా ఉంటది.
ఏంది దగ్గరకు వచ్చింది? జరుగు జరుగు పుష్ప.
ఆ కొబ్బరికాయలు తీసుకో, ఆడ కానుక పెడతాయి కాయమంద.
మేమైతే స్వామివారికి ఆకులు, కొబ్బరికాయ అవన్నీ తీసుకెళ్ళినాం అనమాట. ఆకు పూజ ఇష్టం కదా ఆంజనేయ స్వామికి, తమలపాకులు, కొబ్బరికాయ ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నాను.
పాండి.
జై శ్రీ ఆంజనేయం, జై శ్రీ ఆంజనేయం. కోనేరు చాలా పెద్ద ఉంటది కోనేరు కూడా.
ఆగు, తీస్తా తీస్తా.
అసలు ఇంతకుముందు కోనేరులకు దిగొచ్చు అనమాట.
ఆగు ఆగు, ఒక నిమిషం ఆగు, నేను పోతా, ముందుకు పోతా, ఆగు ఆగు, వస్తున్నా, అటు పోయి తీస్తా ఆగు.
ఇప్పుడు చుట్టూ అవి కట్టేసిర్రు, ఎవరిని పోనీయట్లేరు లోపల. జై శ్రీ ఆంజనేయం.
రా.
శ్రీరామ రామ రమేతి శ్రీరామనామ మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
హాయ్, హనుమాన్ హనుమాన్ టెంపుల్కి వచ్చినాం. జప్ జప
జపాలి
ఆంజనేయ స్వామికి ఆయన్ని కొలిచే
జప జపాలి
జపాలి.
కంటే రాముని భక్తులు అంటే బాగా ఇష్టం అంట.
దగ్గరకు వచ్చినాం.
అందుకని ఆయన కాడికి వెళ్ళినా సరే మనం జై శ్రీరామ్ జై శ్రీరామ్ శ్రీరామ రామ రామేతి అవే చదువుకోవాలి ఎక్కువగా.
జపాలికి వచ్చినాం, సేవ చేసుకొని వచ్చినాము.
ఆయన రాముని పూజిస్తే ఆయనకి ఇష్టం.
ఇక్కడ దర్శనం చేసుకుంటాము.
అగో ఆంజనేయ స్వామి కనిపించింది అనమాట. కొబ్బరి చిప్పలు అవి వేస్తారు.
జై శ్రీరామ రామ.
ఈ అడవి మొత్తం కోతులే ఉంటాయి. అసలు చాలా బాగుంటది. అడవిలో చాలా లోపలికి ఉంటది అనమాట ఈ జపాలి తీర్థము. ఓం శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం. ఓం శ్రీ ఆంజనేయం. నమో ఆంజనేయం నమో ఆంజనేయం నమో ఆంజనేయం.
పో పుష్ప పో, ఫోటో తీస్తా పో.
ఇదైతే స్వామిది చక్రతీర్థం ఉంటది అనమాట.
ఒకరితో నీకెందుకు, పో పో.
ఇక్కడ స్వామివారి ఎక్కడి నుంచో వస్తాయంటే ఈ వాటర్ చాలా బాగుంటది, తాగొచ్చు అనమాట.
ఎవరికి వాళ్ళు పోతున్నా. పో తీస్తా పో, నీళ్ళలోకి పోండి మంచిగా.
అనారోగ్యాలు అవన్నీ పోతాయని ఇక్కడికి వచ్చి తా తాగుతారు అనమాట. పైనుంచి వస్తది, ఇంకా కొంచెం తక్కువ వస్తున్నాయి, లేకపోతే చాలా బాగా పెద్ద ధారలు వస్తుంటాయి అనమాట.
నువ్వు కడుక్కో, ఏదో ఒకటి చెయ్యి. ఫోటో తీయనా?
ఇక్కడ ఆంజనేయ దేవి ఉంటది. చిన్న బాలుడు ఒళ్ళో పెట్టుకుంటారు ఆంజనేయ స్వామి, చిన్న బాలుడ రూపంలో దర్శనం ఇస్తాడు అనమాట. ఇక్కడ ఆంజనేయ మాత గుడి ఉంటది. చక్రతీర్థం. ఈ లొకేషన్ కూడా చాలా బాగుంది. చాలా కిందికి వెళ్ళాలి.
మేమైతే ఇవన్నీ చూసుకొని వెళ్ళేసరికి పాప వినాశనం డ్యామ్ అయితే బంద్ చేసారు. సో ఆరు గంటలకు సాయంత్రం బంద్ చేస్తారంట. మమ్మల్ని అయితే ఎలో చేయలేదు. మేము పాప వినాశనం ఒక్కటి చూడకుండా రిటర్న్ మళ్ళీనాం.
నాన్న పెట్టిందా? నేనైతే టైం ఉంటే ఎండ కొడితే మునుగుదు నల్ల ఇప్పుడు.
వీళ్ళు తొందర తొందరగా రమ్మని ఎంత మొత్తుకున్నా సరే అక్కడ ఆడుకుంటూ పాడుకుంటున్నారు.
అమ్మా మెల్లగా రాళ్ళేమో చూసుకుంటున్నా.
లేట్ అయిపోయింది. ఆ ఒక్కటైతే దర్శనం చేసుకోలేకపోయినాం.
మునుగుదు.
ఆరు దర్శనాలు అయితే మాకు అయినాయి, ఆ ఒక్కటి మిగిలిపోయింది. అక్కడ కనుక తీసుకెళ్ళిండు కానీ అక్కడ పోలీసులు.